నమస్తే, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మంచి కర్రీ తయారు చేసేసుకుందామండి. Simple and tasty all in one potato onion curry. ఇది చపాతీ, దోశ, అలాగే పూరి, ఇడ్లీ ఎందులోకైనా బాగుంటుంది. కాబట్టి కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూసేద్దామండి. కావలసిన పదార్థాలు: ఒక 3 మీడియం సైజు పొటాటోస్ లైట్గా సాల్ట్ వేసుకొని కుక్కర్లో ఒక 2 విజిల్స్ పెట్టుకొని పైనంతా పీల్ తీసేసేసుకొని ఇలా మ్యాష్ చేసి పెట్టుకోవాలండి. అలాగే పచ్చిమిరపకాయలు ఒక 5 ఇలా నిలువుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఆనియన్స్ ఒక మీడియం సైజు ఒక 2 ఇలా సన్నగా పొడవుగా కట్ చేసేసుకొని సపరేట్గా పెట్టేసుకోవాలి. అలాగే కరివేపాకు కొంచెం, కొత్తిమీర కొంచెం, ధనియాల పొడి 1 టీ స్పూన్, పసుపు 1 టీ స్పూన్, పోపు దినుసులండి ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు. శనగపప్పు కొద్దిగా ఎక్కువ తీసుకోండి, జీలకర్ర కొద్దిగా లైట్గా తీసుకోండి. జీలకర్ర ఎక్కువ వేస్తే మళ్ళీ డామినేషన్ అయిపోతుంది ఫ్లేవరు. అలాగే ఆయిల్ ఒక 1 టేబుల్ స్పూన్. ఇప్పుడు మనము తయారీ విధానం చూద్దాం. ఫస్ట్ గ్యాస్ వెలిగించుకొని ఈ విధంగా ప్యాన్ పెట్టేసేసుకుందామండి. ఇప్పుడు ఇందులో మనము ఒక 1 టేబుల్ స్పూను ఆయిల్ వేసాను. ఆయిల్ వేడెక్కనిద్దాము. ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు ఇందులో మనము ఈ పోపు దినుసులు వేసేసుకుందాము. పోపు దినుసుల్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసేసుకుందాము. ఇవి కొద్దిగా ఎక్కువ వేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుంది మనకు కర్రీ తినేటప్పుడు పంటికి తగులుతాయి, బాగుంటుందండి. ఓకే, ఇప్పుడు ఇవి వేగనిద్దాము. ఓకే, ఇప్పుడు ఇవి వేగాయండి. ఇప్పుడు ఇందులో మనము పచ్చిమిరపకాయలు వేసేసి కొద్దిసేపు మనము ఫ్రై చేసేసుకుందాము. మనము చిల్లీ పౌడరు ఏమీ యూజ్ చేయం కాబట్టి పచ్చిమిర్చి మనకు సరిపోవాలండి ఆనియన్స్కి, ఆ పొటాటోస్కి. చిల్లీ ముక్కలు కొద్దిగా మనము ఫ్రై అయిన తర్వాత మళ్ళీ ఆనియన్స్ వేసుకుందాము. ఆనియన్స్ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇందులో మనము ఈ ఉల్లిపాయల్ని వేసేసుకుందామండి. ఉల్లిపాయల్ని సపరేట్గా చేసుకుంటే విడివిడిగా మనకు కర్రీలో విడివిడిగా ఉంటాయి, అలాగే త్వరగా మనకు ఫ్రై అవుతాయి. ఇప్పుడు ఇందులో మనము కొద్దిగా కరివేపాకు వేసుకుందాము. ఈ కర్రీని ఇంకొక మెథడ్లో కూడా చేయించండి, అది ఇంకొక రోజు ట్రై చేద్దాము. ఇప్పుడు ఇవి వేగనిద్దాము ఈ ఆనియన్స్ని.
ఆనియన్స్ ఎక్కువ ఫ్రై అవ్వకూడదండి, అవి మనకు క్రిస్పీగా ఉండాలి ఈ రెసిపీకి. ఇప్పుడు మనము ఇందులో బాయిల్ చేసి పెట్టుకున్న పొటాటోని వేసేద్దామండి. ఈ పొటాటోని కొన్ని చాక్తో కట్ చేసుకోవాలి, అలాగే కొన్ని చేత్తో మ్యాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవి ఇందులో నేను వేసేస్తున్నాను. ఇవి మనము కొద్దిసేపు ఈ ఆనియన్స్తో పాటు ఫ్రై చేస్తే మంచి టేస్ట్ ఉంటుంది పొటాటో. కావాలంటే ఇలా మనము మ్యాష్ చేసుకోవచ్చు. కొద్దిసేపు వేగనిద్దామండి. అందుకే మనము ఆనియన్స్ ఎక్కువ ఫ్రై చేసుకోకుండా ఈ పొటాటో వేసేయాలి. మళ్ళీ మనకు పొటాటోతో పాటు ఆనియన్స్ ఫ్రై అవుతాయి. చాలా సింపుల్ అండి కర్రీ, ఇది త్వరగా అయిపోతుంది, అలాగే టేస్ట్గా కూడా ఉంటుంది. ఇది మనము ఎందులోకైనా తినచ్చు. అయితే ఎక్కువ మ్యాష్ చేయొద్దండి, ఇలా ముక్కలుగా ఉంటేనే బాగుంటుంది. అందుకే కొన్ని చాకుతో కట్ చేసుకోండి, కొన్ని మ్యాష్ చేసేసుకోండి చేత్తో. ఓకే, ఇప్పుడు ఇందులో మనము కొద్దిగా పసుపు వేద్దాము. పసుపు మీ ఇష్టం అండి, కొంతమంది తక్కువ వాడతారు, కొంతమంది ఎక్కువ వాడతారు. నేనైతే కొద్దిగా ఎక్కువే యూస్ చేస్తాను పసుపు. అలాగే మనము టేస్ట్కు తగినంత సాల్ట్ వేద్దాము. ఫస్ట్ నేను కొద్దిగా వేసాను బాయిల్ చేసేటప్పుడు. ఇప్పుడు కర్రీకి సరిపోయేంత వేసేసుకుందాము. వేసేసుకొని ఇప్పుడు లైట్గా వాటర్ని అలా వేద్దామండి. వేసి ఇప్పుడు ఇదంతా ఒకసారి మనము కలిపేసేసుకుందాము. ఇప్పుడు మనము ఈ స్టేజ్లో మనము మసాలా దోశకి వాడుకోవచ్చండి. ఈ విధంగా చేసుకోవాలి. మసాలా దోశకి అయితే కొద్దిగా గట్టిగా ఉండాలి. కొద్దిగా వాటర్ ఉండిందంటే మనకు దోశ స్మూత్గా అయిపోతుంది. మనకు క్రిస్పీగా ఉండాలి కదా మసాలా దోశ. సో ఇప్పుడు మనము చపాతీ, పూరి అలాంటి వాటికి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో కొద్దిగా వాటర్ని వేసుకుందాము. కొద్దిసేపు మనము కుక్ అవనిద్దాము. మరి పొటాటో ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, మళ్ళీ క్రిస్పీగా అయిపోతుంది. ఆ స్మెల్ పోతే చాలు. లైట్గా అన్ని ఫ్లేవర్స్ ఆ పొటాటోకి పట్టినంత వరకు మనము ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇంకొద్దిగా వేసుకుందాము వాటరు. ఒక హాఫ్ గ్లాస్ పోసుకోవచ్చండి వాటరు.
ఇప్పుడు మనము సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని ఇప్పుడు వేసుకోవచ్చు. ఇందులో టమాటో కూడా వేస్ట్ చేసుకుంటారండి, అది ఇంకొక టైపు, అది ఇంకో రోజు మనము చేద్దాము. టమాటో తర్వాత అల్లము అలా వేస్ట్ చేస్తారండి, శనగపిండి, అది ఇంకొక రోజు ట్రై చేద్దామండి. ఇప్పుడు ఒకసారి అంతా మిక్స్ చేసేసుకుందాము. పచ్చిమిర్చి ఇలా పొడవుగా ఎందుకు కోసానంటే అండి, ఇవి తినడానికి బాగుంటాయి మనకు. ఆనియన్స్ మనము పొడవుగా కట్ చేసుకున్నాం కాబట్టి చిల్లీస్ కూడా అలాగే కట్ చేసుకుంటే బాగుంటుంది. ఓకే, ఇప్పుడు మనం ఇందులో ధనియాల పొడి వేద్దామండి. ఫైనల్గా దించే ముందు వేయాలి ధనియాల పొడి, మంచి ఫ్లేవర్ ఉంటుంది. అలాగే కొద్దిగా కొత్తిమీర వేసేస్తాను. వేసేసి ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకా ధనియాల పొడి ఏమి కుక్ అవ్వాల్సిన అవసరం లేదు, ఫ్లేవరు ఫ్రెష్గా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు అయిపోయిందండి. ఇంకా చాలా తొందరగా అయిపోతుంది, క్విక్ రెసిపీ ఇది, అలాగే టేస్టీ కూడా. ఓకే, ఇప్పుడు ఇది మనము డిష్ అవుట్ చేసేసుకుందాము. ఓకే, ఇప్పుడు ఈ విధంగా ఒక బౌల్లోకి డిష్ అవుట్ చేసేసుకుందామండి. ఒక సబ్స్క్రైబర్ అడిగారండి నన్ను, కుక్ అయ్యేటప్పుడు కలర్ వేరేగా ఉంది, తర్వాత డిష్ అవుట్ చేసేటప్పుడు కలర్ వేరేగా ఉందని. ఆ ప్యాను లైట్ ఎల్లో కలర్ కదండి, ఎల్లో సరిగా కనపడదు. ఇప్పుడు మనము డిష్ అవుట్ చేసేటప్పుడు చూడండి కలరు అక్కడికి ఇక్కడికి, నేను ఇప్పుడే వేస్తున్నాను కదండి, కాబట్టి అంతే, మళ్ళీ ఏమి యాడ్ చేసేది ఉండదు. ఒకవేళ అలా యాడ్ చేసుకోవాలన్నా కొద్దిగా తక్కువ అనిపిస్తే వేసుకోవచ్చు, అంతేగాని అలా ఏం ఉండదండి. చూడండి ఇప్పుడు అక్కడికి ఇక్కడికి ఎంత కలరు డిఫరెంట్ ఉందో. ఇప్పుడు ఇదంతా ఇందులోకి మనము డిష్ అవుట్ చేసేసుకుందాము. ఓకే అండి, కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో లైట్గా మనము కొద్దిగా కొత్తిమీర వేసేసుకుందాము. మీరు కూడా ఈ విధంగా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి అండి. ఎలా ఉందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తవారైతే నా ఛానల్ని Lakshmi Ramana రెసిపీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం.